గణపతిగం హవామహే కవిం కవీనామశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతే దీనామవిత్రేవతు. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం నామేకదం తముపాస్మహే. పోయింది అక్కడి నుంచి రాదుగా. ఓం గం గణపతే నమః అని చక్కగా అందరూ చెప్తూ ముక్త కంఠంతో మనసులో ఉన్న కోరికలన్నీ దేవుణ్ణి కోరుకొని ఆయన ముందు దీపం వెలిగించండమ్మా. చాలా పుణ్యం, చాలా సత్ఫలితాలను అందరూ ఆశి ఆశించి అలాగే దేవుణ్ణి మంచిగా కోరుకుంటే అనుకున్నవన్నీ జరుగుతాయి అని ప్రతీక. ఓం గం గణపతే నమః. కుదిరితే వినాయకుడికి చాలా ఇష్టమైన గుంజీళ్ళు, అలాగే ఇలా మొట్టికాయలు మూడు చక్కగా ఆయన ముందు తప్పుల్ని ఒప్పుకుంటూ మనసులో ఒక కోరికల్ని కోరుకొని, ఆ వీలైతే అక్కడ అక్కడ చిన్న మీ మీ మట్టికి మీరే ప్రదక్షిణ చేసుకొని స్టేజ్ని సదవకాశంగా ఇచ్చిన అవకాశాన్ని మంచిగా వాడుకుంటే మనందరికీ మంచి పేరు చేయటం కాదు, మీరు ఆధ్యాత్మికంగా ఆ భక్తి శ్రద్ధలతో చిత్త శుద్ధితో ఆ గణపతి ముందు అంతఃకరణ శుద్ధితో చక్కగా దీపాలు వెలిగించుకుంటే దానివల్ల వచ్చే మంచి ఆ తరక సత్ఫలితాల్ని ముందు ముందు మీరే చవి చూస్తారు. ఓం గం గణపతే నమః. మీరందరూ అక్కడ దీపాలు వెలిగించిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ.